నమస్తే, SR seven TV news కి స్వాగతం. పశు సంపదను పంచప్రాణాలుగా భావించడం భారతీయ సంస్కృతి: రావుల చంద్రశేఖర్ రెడ్డి. కృష్ణారెడ్డిపేట చెలిమిళ్ళ గ్రామంలో శ్రీ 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 వేణుగోపాల్ స్వామి రథోత్సవం సందర్భంగా బుధవారం నిర్వహించిన అంతర్రాష్ట్ర ఒంగోలు జాతి పశు ప్రదర్శన మరియు బండలాగుడు పోటీలను మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పశువులను పంచప్రాణాలుగా చూసుకుంటూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షిస్తున్నారని ప్రశంసించారు. ఇలాంటి క్రీడలు ప్రజల్లో ఐక్యత, సోదర భావాన్ని పెంపొందిస్తాయని అన్నారు. ప్రతి సంవత్సరం తన మాతృమూర్తి రావుల పద్మమ్మ పేరిట బహుమతి అందజేస్తానని తెలిపారు. కార్యక్రమంలో నిర్వాహకులు రావుల చంద్రశేఖర్ రెడ్డిని ఘనంగా సన్మానించగా జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ సహా పలువురు నాయకులు పాల్గొన్నారు. Reporting by S R seven T V News rural reporter Chand Pasha, Wanaparthy జిల్లా.
భక్తులైన పెద్దలందరినీ, ముఖ్యంగా చెలిమిళ్ళ, కృష్ణారెడ్డిపేట గ్రామాలకు సంబంధించిన పెద్దలు, రైతు నాయకులు, అదేవిధంగా పెబ్బేరు పట్టణానికి సంబంధించిన నాయకులు, రైతు సోదరులు, ఈ మండలం మొత్తం శ్రీరంగపూర్ కానీ పెబ్బేరు రెండు మండలాలకు సంబంధించిన రైతు సోదరులు, బయట నుంచి వచ్చిన అభిమానులు, ఈ ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి పశు సంపద ఈ వీటిని తీసుకొచ్చిన రైతు సోదరులు ఎవరైతే సుదూర ప్రాంతాల నుంచి వాటిని తీసుకొని వచ్చినారో అనేక వ్యయప్రయాసాలకు వచ్చి ఇక్కడికి వచ్చి వ్యవసాయం పట్ల మీకున్న మక్కువను, ఈ పశు సంపదను పెంచడంలో మీకున్న శ్రద్ధను అందరి ముందు ప్రదర్శించిన ఆ వచ్చిన అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాటిని వాటిని పెంచడం, పోషించడం, ట్రైన్ చేయడం కష్టంతో కూడిన పని. మరి అన్ని వ్యయప్రయాసాలకు వచ్చి ఇక్కడ వచ్చిన టీంను వీళ్ళందరినీ చూస్తుంటే ఆ వాటి పట్ల ఉన్న మక్కువను ప్రదర్శిస్తున్నారు. మా అందరికీ ఆనందంగా అనిపిస్తుంది, కానీ మీ శ్రమ అందులో చాలా ఎక్కువ ఉంది. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా మరోసారి అభినందిస్తూ, క్రమం తప్పకుండా అనేక ఏళ్ళుగా నేను వస్తున్నాను. పెబ్బేరులో జరిగిన, ఇక్కడ చెలిమిల కృష్ణారెడ్డిపేటలో వేణుగోపాల స్వామి ఉత్సవాలు కానీ, అక్కడ చౌడేశ్వరి అమ్మవారి ఉత్సవాల సందర్భంగా జరిగే ఈ ప్రదర్శనను నా అదృష్టం నేను ప్రతి సంవత్సరం పాల్గొంటున్నా. ఎప్పుడు కార్యక్రమాలు పెట్టినా మరి దేవుడు ఇటు వచ్చే విధంగా నాకు సమయాన్ని, దానికి అవసరమైన వనరులను సమకూరుస్తున్నాడు. ఈ సందర్భంగా నిర్వాహకులను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నన్ను ప్రతి సంవత్సరం మీరు పిలుస్తారు, నేను కూడా క్రమం తప్పకుండా మాట తప్పకుండా వస్తున్నాను. ఈ సంవత్సరం మరి ఒక ప్రైజ్ను మా దివంగత మా అమ్మ రావుల పద్మమ్మ గారి స్మారకార్థం ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరం కూడా డెఫినెట్గా ఉంటుంది. నాకు ఎన్నేళ్ళు శక్తి ఉంటే అన్నేళ్ళు ఈ ఈ కార్యక్రమాలకు ఆర్థికంగా నా వంతు సహాయాన్ని అందిస్తా అని చెప్పి, మరి వాళ్ళ నిరంజన్ రెడ్డి గారు కూడా రావాల్సింది, ఆయనకు అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉండే. ఆయన తరఫున కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పట్టణంలోని పెద్దలందరికీ వ్యాపార వర్గాలు కానీ, అదేవిధంగా రైతు సోదరులు కానీ, వివిధ చేతి వృత్తుల వాళ్ళు కానీ ఐక్యతకు మారుపేరు ఇట్లాంటి ప్రదర్శనలు పెబ్బేరులో ఎప్పుడు జరిగినా కూడా చాలా ఐకమత్యంగా బయటి జిల్లాల వాళ్ళు మెచ్చుకునే విధంగా ఒక మంచి వాతావరణంలో కార్యక్రమాలు జరుగుతాయి. నాకు మొదటి నుండి కూడా పెబ్బేరు పట్టణం ఇష్టం. ఇది ఎవరికి వ్యతిరేకంగా కానీ కాదు, కానీ నాకు ఇష్టాన్ని కూడా బహిరంగంగా నేను ప్రతిసారి చెప్పిన. సో ఈ ఐక్యతను, ఈ ప్రేమను, ఈ అభిమానాన్ని మున్ముందు రోజుల్లో కూడా కొనసాగించమని చెప్పి, ఇదే ఐక్యతనే వచ్చే సంవత్సరం అన్న చెప్తున్నాడు ఇంతకుముందు, ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తాయని చెప్పి అందరు రావాలని చెప్పి, అవసరం పడితే ప్రైజ్ మనీని మీరు పెంచాలనుకుంటే మీతో పాటు నేను కూడా పెంచుతా అని చెప్పే విషయాన్ని ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ, సంక్రాంతి తదనంతరం కూడా ఈ ప్రాంతంలో పండుగగా కొనసాగుతుంది. బయటంతా సంక్రాంతి అయిపోయింది కానీ మన చెల్మిలలో, పెబ్బేరులో, కృష్ణారెడ్డిపేటలో ఇంకా పండుగ కొనసాగుతున్న వాతావరణాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.